విలువైనటువంటి భూమిని పందారం చేస్తా ఉన్నారు, పంచి పెడతా ఉన్నారు. ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఎకరాలు జేఎస్డబ్ల్యూ న్యూ ఎనర్జీ అనే కంపెనీకి కేటాయించాల్సిన కేటాయించిన కేటాయించాల్సిన దానికంటే అదనంగా పదివేల యాభై ఎకరాలు. అదేవిధంగా యాక్వా గ్రీన్ ఎనర్జీ మేనేజ్మెంట్ అనే కంపెనీ, గతంలో ఎప్పుడూ విననటువంటి పేరు, ఈ కంపెనీకి దాదాపు వెయ్యి మెగావాట్లకి ఆరు వేల ఎకరాలు, యాక్చువల్గా అయితే మూడు వేలు కేటాయించాల్సింది ఇంకొక మూడు వేలు ఎక్స్ట్రా. అదేవిధంగా ఇండోసోల్ కంపెనీకి గతంలో వీరు కేటాయించిన భూమి కంటే అదనంగా ఇంకొక పదివేల ఐదు వందల ఎకరాలు, మొత్తంగా కలిపి సోలార్ పవర్కి సంబంధించి ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఎకరాల భూమిని వీళ్ళు పందారం చేశారు, పంచిపెట్టారు అడ్డగోలుగా. హీనపక్షంగా ఎకరానికి పది లక్షల రూపాయల విలువ చప్పున వేసినా కూడా ఇది రెండు వేల మూడు వందల యాభై కోట్ల భారీ స్కామ్. ఇవాళ కేబినెట్ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సోలార్ పవర్ ప్రాజెక్టులకి అదనపు భూమి కేటాయింపుల కారణంగా రెండు వేల మూడు వందల యాభై కోట్ల విలువైనటువంటి భారీ స్కామ్కు పాల్పడింది. ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఎకరాలు అదనంగా పంచిపెట్టి ఇవ్వాల్సిన దానికంటే అదనంగా ఇచ్చి రెండు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్. అంటే ప్రభుత్వం దిగిపోవటానికి కాలం దగ్గర పడే కొద్దీ సొమ్ములు పోగేసుకోవటం ఎక్కువైపోయింది మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. దీనికి ఏమి జవాబు చెప్తారు ఇవాళ రాష్ట్ర ప్రజలకు? మీరు జవాబు చెప్పండి. ఎందుకు గతంలో ఇచ్చినటువంటి కేటాయింపు కంటే అదనంగా ఇవాళ మళ్ళీ ఇండోసోల్కి మీరు కేటాయిస్తా ఉన్నారు? అంతేకాకుండా గతంలో మరి ఇండోసోల్ వారికి ఇచ్చినటువంటి జీవోలో మరి ఎక్కడా కూడా ఎస్పీవి అనే మాట లేదు, స్పెషల్ పర్పస్ వెహికల్ అనే మాట లేదు. కానీ ఇవాళ ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేసుకుని కూడా మీరు ఈ ప్రాజెక్ట్ పెట్టొచ్చని మళ్ళీ దానికి కూడా అనుమతి ఇచ్చారు. అంటే అదనంగా భూ కేటాయింపులు చేసేసి ఇంత ల్యాండ్ బ్యాంక్ ఉందని చెప్పి మళ్ళీ వీళ్ళు వాటాలు అమ్ముకోవటం కోసం ఎస్పీవి అంటే ఏముందని ఇంకొక పార్ట్నర్ని జాయిన్ చేసుకుంటారు. అప్పనంగా ప్రభుత్వం భూమి ఇస్తా ఉంది కొన్ని వేల ఎకరాలు, ఇదిగో మా దగ్గర ఇన్ని వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి ఉందని చెప్పి దీనిని చూపించి ఇంకొక పార్ట్నర్ని, ఇంకొక విదేశీ పార్ట్నర్ ఎవరినో తెచ్చుకుంటారు, వీళ్ళ మా వాటాని భారీ మొత్తానికి అమ్ముకుంటారు. అట్లా గతంలో లేనటువంటి ఒక ఎస్పీవి నిబంధనను కూడా తీసుకొచ్చి ఒక ఎస్పీవి క్లాజ్ పెట్టి ఇవాళ క్యాబినెట్లో ఆమోదం తెలిపారు. అంతేకాకుండా గతంలో సోలార్ పవర్ ప్రాజెక్టుకి సంబంధించి ఓన్లీ లీజ్ బేసిస్ మీద భూమి కేటాయించే పద్ధతి ఉండేది. ఓన్లీ లీజ్ బేసిస్ మీదే సోలార్ పవర్ ప్రాజెక్ట్స్కి భూ కేటాయింపులు జరిగేవి. దానికి గాను ఎకరానికి సుమారుగా ఒక ముప్పై ఒక్క వేల చొప్పున లీజు చెల్లించినటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ దానిని కూడా మార్చేసి వాళ్ళకి అమ్మేటటువంటి వెసులు, అమ్ముకునేటటువంటి, కొనుక్కునేటటువంటి వెసులుబాటు కూడా కల్పిస్తా ఉన్నారు. అంటే కంప్లీట్గా ల్యాండ్ వాళ్ళ పొసెషన్లోకి వెళ్ళిపోయే విధంగా కూడా మొన్న special investor state investment promotion board మీటింగ్లో, ఎస్ఐపిబి మీటింగ్లో ఆమోదం తెలిపి ఇవాళ క్యాబినెట్లో కూడా ఆమోదం తెలిపారు. ఇండోసోల్ కంపెనీ వాళ్ళంటే కావాలంటే ఆ భూమిని కొనుక్కునే అవకాశం కూడా వాళ్ళు కల్పించేస్తా ఉన్నారు. పూర్తిగా యాజమాన్య హక్కులన్నీ కూడా ఇండోసోల్ కంపెనీకి బదలాయించినటువంటి ప్రక్రియకు కూడా ఇవాళ అనుమతి ఇవ్వటం జరిగింది. దేనికి ఆ రకంగా మీరు నిబంధనలను మార్చారో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి, ముఖ్యమంత్రి జగన్ రెడ్డి సమాధానం చెప్పాలి. మీ బినామీ కంపెనీ అయినటువంటి ఇండోసోల్ కోసం ఇన్ని రకాలైనటువంటి నిబంధనలను దేనికి మార్చారు? గతంలో మెగావాట్కి మూడు ఎకరాల చొప్పున భూ కేటాయింపు జరిగితే ఇవాళ దానిని ఆరు ఎకరాలకి దేనికి పెంచారు? గతంలో లేనటువంటి ఎస్పీవి క్లాజ్ని ఇవాళ ఎస్పీవి ఏర్పాటుకి ఎందుకు అనుమతించారు? గతం గతంలో కేవలం లీజు బేసిస్ మీదే సోలార్ పవర్ ప్రాజెక్ట్స్కి భూ కేటాయింపు జరిగితే దానిని ఇవాళ లీజు కాకుండా వాళ్ళకి కొనుగోలు చేసుకునేటువంటి అవకాశాన్ని దేనికి ఇచ్చారు? పూర్తిగా భూమి యాజమాన్య హక్కులన్నీ కూడా ఇండోసోల్ కంపెనీకి వెళ్లిపోయే విధంగా అటువంటి అవకాశాన్ని కూడా ఇవాళ దేనికి ఇచ్చారో కేబినెట్లో ఆమోదం ఆమోదం తెలిపి జవాబు చెప్పాలని చెప్పి తెలుగుదేశం పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రకంగా వీళ్ళు రెన్యూబుల్ ఎనర్జీ